Jubilee Hills నియోజకవర్గ ఎన్నికల సరళి గురించి మనతో మాట్లాడడానికి ఓయూజేఎస్ నేత చందు ఉన్నారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ నేత కూడా సార్ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలంతా కాంగ్రెస్ వైపే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి పట్టం కట్టబోతున్నారంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. సంచలన వ్యాఖ్యలు కూడా ఈ మధ్యలో వేస్తున్నారు. అదేవిధంగా వివాదాస్పద వ్యాఖ్యలు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేస్తా ఉన్నారు. ఈ అంశాల గురించి ఒకసారి మీతో మాట్లాడదామని వచ్చినాం. ఎట్లా చూస్తారు ఇవన్నీ?
అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కేవలం అడ్డగోలు హామీలు ఇవ్వడం, భయభ్రాంతులకు గురి చేయడం తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు. వాళ్ళు మాటల్ని బట్టే వాళ్ళు ఓడిపోతున్నాము అన్న ఒక ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఒక three four days back Revanth Reddy గారు మాట్లాడుతూ జూబ్లీహిల్స్లో మేము గెలవకపోతే రేషన్ కార్డులు రద్దు అవుతాయి, సన్న బియ్యం రాదు, ఉచిత బస్సు రద్దు అవుతుంది, ఇలా వంద మాటలు చెప్పిండు. అంటే దాన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు గెలుస్తుండా ఓడిపోతుండా. ఓటమిని ఆయన అంగీకరిస్తుండు. వెంటనే ఆ రెండో రోజే తన క్యాబినెట్ మంత్రులు కావచ్చు, లోకల్ ఎమ్మెల్యే కావచ్చు, మీటింగ్ పెట్టుకుండు. మనం ఓడిపోయే పరిస్థితి ఉంది ఇంటెలిజెంట్ రిపోర్ట్ ప్రకారం, మనం గెలవాలి, మనం ఏం చేసైనా గెలవాలి అని ఒక దిశ నిర్దేశం చేసిండు. కానీ జూబ్లీహిల్స్ ప్రజలు గత కొద్ది రోజులుగా మేము ఇక్కడ చూస్తున్నాం, వాళ్ళు మేము చూస్తున్న విధానాన్ని బట్టి వాళ్ళు కంప్లీట్గా డిసైడ్ అయిపోయారు. రేవంత్ రెడ్డి వల్ల మాకు అన్యాయం జరిగింది, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావడం కోసం అనేక హామీలు ఇచ్చిండు, ఆ హామీలను ఒక్కటి కూడా నెరవేర్చలేదు, ఈయనను ఓడగొడితేనే మా హామీలని నెరవేర్చుకునే అవకాశం దొరుకుతుంది అని జూబ్లీహిల్స్ ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు. ఆయన ఓడిపోతానని తెలిసే రెండేళ్ల నుండి క్యాబినెట్ విస్తరణ చేయలేదు. రెండేళ్ల నుండి విస్తరణ చేయకుండా ఇలా మైనార్టీలు గుర్తుకొచ్చారా? మైనార్టీ ఓట్లు లక్ష యాభై వేలు లక్ష అరవై వేలు ఉన్నాయి సుమారుగా. ఆ లక్ష అరవై వేల ఓట్లను లాబట్టుకోవడం కోసం మంత్రికి ఇచ్చిండు. అజరుద్దీన్ ఏ రోజన్నా ఇక్కడ పనిచేసిండా? కరోనా టైంలో కావచ్చు, ఇక్కడ వరదలు వచ్చినప్పుడు కావచ్చు, అదే చనిపోయిన స్వర్గీయ మాగంటి గోపినాథ్ కాదు వరదలలో తిరిగిండు. కరోనా వచ్చినప్పుడు ఒక్కొక్క కరోనా వ్యక్తి వచ్చిన వ్యక్తులకి హాస్పిటల్ తీసుకెళ్ళిండు.
అజారుద్దీన్ అంటున్నాడు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కనుక గెలిపించకుంటే నేను ఈ నియోజకవర్గానికి రానంటూ కూడా నియోజకవర్గ ప్రజలతో చెప్తా ఉన్నాడు.
ఆయన వచ్చి చేసేది ఏముంది? ఏదో అన్నాడు గతంలో రేవంత్ రెడ్డి ఏమన్నాడు, ఎస్ఐకి ఎక్కువ కానిస్టేబుల్ తక్కువ అన్నట్లు, అజరుద్దీన్ ఎమ్మెల్యేకి ఎక్కువ ఇంకేదో అన్నట్టు ఉంది. అజరుద్దీన్ గారు ఏనాడైనా ఈ జూబ్లీహిల్స్ ప్రజలకు కనిపించిండా? ఏ ఒక్కరికైనా ఆపతి సంపత్తి ఎవరికి ఏదన్నా ఉన్నప్పుడు ఉపయోగం ఉందా? ఆయన ఉన్నా ఒకటే క్యాబినెట్లో, లేకున్నా ఒకటే ఉంది. ఆయన ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజల కోసము మంత్రి పదవి ఇచ్చిర్రు, మైనార్టీ ఓట్ల కోసం మంత్రి పదవి ఇచ్చిర్రు తప్ప ఆయనకు నిన్న మొన్నటి దాకా శాఖనే కేటాయించలే. సోషల్ మీడియాలో క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయనకు శాఖ కేటాయించలేదని సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత ఆయనకు నిన్న మైనార్టీ సంక్షేమ శాఖ ఇచ్చిండు. మైనార్టీకి మైనార్టీకి ఇప్పుడు ఓట్లు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మైనార్టీలు గుర్తొచ్చిరా? ఇన్ని రోజులు ఎందుకు గుర్తురాలే మైనార్టీలకు? ఇన్ని రోజులు మైనార్టీలకు షాద్ ముబారక్తో పాటు లక్ష రూపాయలు తులం బంగారం ఇస్తా అన్నాడు, ఎందుకు ఇవ్వలేదు? మైనార్టీలకి రంజాన్కి తోపా ఇచ్చేది ఉంది, ఎందుకు ఇవ్వలేదు అంటే ఇవి ఏమీ లేవు. ఎలక్షన్లలో ఆ ఎలక్షన్లకు తగిన విధంగా గెలవడం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చి ఓట్లను రాబట్టుకోవడమే ఉంది. అంటే గతంలో జనరల్ ఎలక్షన్లో మీరు ఆలోచించండి, జనరల్ ఎలక్షన్లో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు, ఎలక్షన్లు అయిపోయినాయి. నిన్న మొన్న మంత్రులు ఏమంటారు, మొన్న పొన్నం ప్రభాకర్ గారు టీవీ నైన్ ఇంటర్వ్యూలో కూర్చొని తులం బంగారం ఎక్కడిది అంటుండు. అంటే ఆ రోజు తెలియదా బంగారం రేట్ అనేది ప్రతి ఇయర్ సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ మేనిఫెస్టోలో మీరు ఎందుకు పెట్టిర్రు? లక్ష రూపాయలతో పాటు మేము తులం బంగారం ఇస్తున్నారు, మేనిఫెస్టోలో ఎందుకు పెట్టిర్రు అంటే వాళ్ళు ఎలక్షన్లో గెలవడం కోసం అడ్డగోలు హామీలు ఇవ్వడమే వాళ్ళ పని తప్ప ఒక్క పనిని కూడా ప్రజలకు ఉపయోగపడిన పని వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చడం కానీ వాళ్ళతోటి చేతగాని దద్దమ్మమైన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిది.
రేవంత్ రెడ్డి కూడా అంటున్నాడు, ఈ ఒక్కసారి నన్ను నమ్మండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించండి, ఖచ్చితంగా సంక్షేమ పథకాలన్నీ అందించేటట్టు నేను కృషి చేస్తా అని చెప్తా ఉన్నాడు.
అదే మాటలు ఎన్నిసార్లు చెప్తారు? పార్లమెంట్ ఎలక్షన్లలో చెప్పిండు, ఎలక్షన్ల ముందేం చెప్పిండు? తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిది తారీఖు మా ప్రభుత్వం వస్తుంది, డిసెంబర్ పదో తారీఖు నుండే మీకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఒక్క ఇంట్లో వృద్ధాప్య పింఛన్లు ఉంటే ఇద్దరికి ఇస్తా అని చెప్పిండు, దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడు. మళ్ళీ అవన్నీ ఎటు పోయినాయి? పార్లమెంట్ ఎలక్షన్లలో గదే చెప్పిండు కదా, కంటోన్మెంట్ బై ఎలక్షన్లలో గదే చెప్పిండు కదా. కంటోన్మెంట్ బై ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ఈ రోజు వరకు ఎన్ని నెరవేర్చిండో శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పండి. ఆల్రెడీ మా మంత్రి మా మాజీ మంత్రి గారు తలసాని శ్రీనివాసరావు చర్చకు సిద్ధము, నేను రాజీనామాకు సిద్ధం అన్నాడు. దాని మీద ఒక్క మంత్రి కానీ మీ చీఫ్ మినిస్టర్ కానీ దాని మీద ఇంతవరకు అడ్రస్సే చేయలేదు.
అంటే వాళ్ళు చెప్తున్నారు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఏది జరిగిందో ఇక్కడ కూడా అదే రిపీట్ జరుగుతుంది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు అని చెప్తా ఉన్నారు.
కంటోన్మెంట్ ఎలక్షన్లకి జూబ్లీహిల్స్ ఎలక్షన్లకి చాలా వ్యత్యాసం ఉంది. కంటోన్మెంట్ ఎలక్షన్లలో నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చాలనేది కంటోన్మెంట్ ప్రజలు వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో నువ్వు ఇప్పుడు ఒక్కటి ఆలోచించండి గుడ్డిగా, ప్రజల ముందు రోడ్ షోలో నువ్వు మాట్లాడుతున్న మాటల్ని నువ్వు ఓటమిని అంగీకరించినట్టే ఇవన్నీ కాదు. నువ్వు మాట్లాడిన మాటలేంది? నేను జూబ్లీహిల్స్ గెలువ గెలవకపోతే రేషన్ కార్డు బంద్ అవుతుంది, ఉచిత బస్సు ప్రయాణం బంద్ అవుతుంది అని ఒక మాట మాట్లాడుతుండు. అంటే నువ్వు భయపడ్డట్ట భయపెడుతున్నట్ట? నువ్వు ప్రజలకు సేవ చేసి నేను మంచి మార్గంలో ఉండాలి అన్న ఒక ఇంటెన్షన్ కాదు నీది. అయితే భయభ్రాంతులకు గురి చేయాలి, లేదు అనుకుంటే కాళ్ళు పట్టుకోవాలనే ఆలోచనలో ధోరణిలో ఉన్నాడు తప్ప రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రెండేళ్లలో ఏమీ చేయలేదు, ఇంకా మూడేళ్లలో చేస్తాన గ్యారంటీ కూడా ఏం లేదు.
అంటే నిజంగానే నిజంగానే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనుక ఒకవేళ ఓడిపోతే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోయే అవకాశాలు ఉంటాయా?
ఆయన ఏదో మా కేటీఆర్ అని ఒక మాట మాట్లాడు, ఆయన జాగిరా, ఆయన అయ్య జాగిరా, ఆయన కొండారెడ్డిపల్లె నుండి ఆయన ఇంట్లోకి వెళ్ళి ఏమైనా తెచ్చి ఇచ్చి రాష్ట్ర ప్రజలకు ఏమైనా ఇస్తుండా? సాక్షాత్తం ప్రతి ఏదైతే లబ్ధిదారుడు ఉండో ఆ లబ్ధిదారుకు మొత్తం ఇవ్వాల్సిందే.
ఒక జూబ్లీహిల్స్ కోసం జూబ్లీహిల్స్ ప్రజలకు ఇబ్బంది పెడతా అనుకుంటే ఆయన జాగీర్ కాదు, ఆయన అయ్యా జాగీర్ కాదు. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించింది, తెలంగాణ ప్రజల సొమ్ము. ఎవని సొమ్ము? ఎవని సొమ్ము కాదు, ఇది ప్రజల సొమ్ము. ప్రజలందరూ కలిసి నీకు ఒక అవకాశం ఇచ్చిర్రు. నీకు ఈ తెలంగాణ ప్రజలకు నువ్వు ఒక పెద్ద జీతగానివి, మాకు సేవ చేయాల్సిన అవసరం నీ మీద ఉంది. నీకు చేతకాకపోతే దిగు, ఇంకోరు వస్తారు. నువ్వు పెద్ద జీతగాని లెక్కనే ఉండాలి నువ్వు ఈ రాష్ట్ర ప్రజలకు, అంతే తప్ప నీ జాగిరి కాదు, నీ అయ్య జాగిరి కాదు, నీ కొండారెడ్డిపల్లి నుండి తెచ్చిన సొమ్ము కాదు.
రేవంత్ రెడ్డి ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలంతా బ్రహ్మరథం పడతా ఉన్నారు, ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామని వేచి చూస్తున్నారు అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
అది అన్ని పగటి కలలు. ఒక్కసారి మీరు చూడండి, నిన్న రో రోడ్ షో కేటీఆర్ గారు చూడండి, రేవంత్ రెడ్డి గారు చూడండి, మొన్న కే కేటీఆర్ గారు రోడ్ షో చూడండి, రేవంత్ రెడ్డి గారు రోడ్ షో చూడండి. ఎవరికి ఎవరు ప్రజలు పబ్బం కడుతుర్రు, ప్రజలు ఎవరి వైపు ఉండ్రు అనేది ఈ జూబ్లీహిల్స్ ప్రజలు కావచ్చు, యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. నీవు పెట్టిన మీటింగ్లకు ప్రజలు రాక, కుర్చీలు నువ్వు సినీ తారకులు ఏదో మీటింగ్ పెట్టినావు, కుర్చీలు ఖాళీ కుర్చీలు ఉన్నాయి. నేను సోషల్ మీడియాలో చూడండి, ఒకసారి రివైజ్ చేసుకోండి. తెలంగాణ ప్రజలు స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి సునీతమ్మ గారి గెలుపు గెలుపులో ఈ జూబ్లీహిల్స్ ప్రజలు భాగస్వాములు అవుతుర్రు. రేపు నాలుగు కోట్ల ప్రజలకు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్ని అమలు చేయడం కోసం ఈ జూబ్లీహిల్స్ ప్రజలే న్యాయ నిర్ణేతలు అవుతుర్రు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా కేటీఆర్పై రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక బీఆర్ఎస్ నేతగా మీరేం కౌంటర్ ఇస్తారు ఈ విషయం?
రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా సంక్ష అదేంది రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా అడ్డగోలు మాటలు మాట్లాడడం తప్ప, ఏదో అంటారు చూడు, మా కేసీఆర్ గారు ఎప్పుడు అనేది డబ్బా డబ్బాలో ఏముండదు. రేవంత్ రెడ్డి గారి మాటలు కూడా గంతే. ఆయన పుట్ తిట్ల పురాణం తప్ప సంక్షేమ పథకాల మీద ఆలోచన కానీ, తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం కానీ, తెలంగాణ ప్రజల మంచి కోసం కానీ ఆలోచించే విధానం కాదు. కేసీఆర్ని తిట్టాలి, కేటీఆర్ని తిట్టాలి, మా హరీష్ అన్నని తిట్టాలి, పల్లా రాజేశ్వర గారిని తిట్టాలి, ఇట్లా తిట్ల పురాణం తప్ప ఆయన చేసేదేం లేదు. ప్రజలకు ఆయన నుండి ఉపయోగం కూడా ఏం లేదు పెద్దగా.
అంటే చాలా సందర్భాల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లోకల్ నాన్ లోకల్ అని కొద్దిగా వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి సెటిలర్స్ అంతా ఇంపాక్ట్ ఉంటుందా వాళ్ళ మీద?
ఇక్కడ నవీన్ యాదవ్ గారు ఓడిపోతున్న ఒక భయంతో ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుండ్రు. ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అనేది కాదు, ఇది queen city, Hyderabad capital city కాబట్టి ఇక్కడ ప్రజలు వాళ్ళు జూబ్లీ హిల్స్లో సౌమ్యుడు మాగంటి గోపినాథ్ గారు అనుకోకుండా చనిపోవడం వల్ల వాళ్ళ భార్యకు పబ్బం కట్టాలి, బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి, కారు గుర్తుని గెలిపించాలనే ఒక సంకల్పంతో ఉండరు. ఇక్కడ రౌడీయిజం పనిచేయదు. ఇక్కడ రౌడీయిజం కనుక ఆయన పదవిలో లేనప్పుడే అందరిని బెదిరియడము, భయభ్రాంతులకు గురి చేయడము, డబ్బులు లాక్కోవడం సోషల్ మీడియాలో వచ్చింది. సినీ ప్రముఖులకు నాకు ఇన్ని కోట్లు కావాలి అని చెప్పేసి బెదిరిస్తున్నట. అన్న రౌడీయిజము ఇది యా యావత్ తెలంగాణ రాష్ట్రానికి మొత్తం వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఆయన రౌడీయిజాన్ని ఓడగొట్టాలి అంటే బ్యాలెట్ రూపంలో ఈ జూబ్లీహిల్స్ ప్రజలకు అవకాశం వచ్చింది. బ్యాలెట్ రూపంలో
నవీన్ ఫ్యామిలీ అనేది మొత్తం పొలిటికల్లో ఉంది, ప్రజల్లో ఉంది, ప్రజలకు సేవ చేస్తుంది. కావాలనే బీఆర్ఎస్ నేతలంతా రౌడీగా ఆయన చిత్రీకరిస్తున్నారంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
ఆయన బీఆర్ఎస్ పార్టీకి ఆయనను రౌడీ అనాల్సిన అవసరం ఏం లేదు. ఆయన రౌడీ కాకపోతే ఆయన మాట్లాడిన మాటలు ఏందండి, నేను తలుచుకుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, జూబ్లీహిల్స్ నుండి ఒకరు బయటకు పోరు అనే మాటలు బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కదా. ఆయన రౌడీ కాదు, వంద మంది రౌడీల్ని పెట్టుకొని నామినేషన్ ఎట్లేసిండండి? ఆయన రౌడీ కాదు, సెంట్రల్ గవర్నమెంటు తొమ్ వంద మంది రౌడీల్ని బైండ్ ఓవర్ ఎందుకు చేసిందండి? రౌడీ కాదు, సాక్షాత్ వల్ల కోమటిరెడ్డి వెంకటరెడ్డే కదా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కదా నన్నే బెదిరించిండు, ఐదు కోట్లకు నేను సెటిల్ చేసుకున్నా, నా ల్యాండ్ కబ్జా పెట్టిండని చెప్పేసి వాళ్ళ వెంకటరెడ్డి గారే మాట్లాడిండు కదా. సోషల్ మీడియా మీరు అందరూ చూసిరు కదా, మనం కూడా చూసినాం కదా. మళ్ళీ ఇక రౌడీ ఎట్లా కాదు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకంటారండి? బీఆర్ఎస్ పార్టీ కా అధికార పార్టీలో ఉండే కాంగ్రెస్ అభ్యర్థితోటి మేము పోటీ చేస్తున్నాం ఇక్కడ, అంతే తప్ప మాకు ఎవరు పెట్టినా కాదు. ఆయన చేసే విధానాన్ని బట్టి ఇక్కడ ప్రజలు అంటున్నారు, మేం కాదు, ప్రజలు అంటున్నారు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి కానీ ఇక్కడ ప్రజలకు కానీ వీళ్ళు అనట్లేదు, వాళ్ళ నాయకులే అంటున్నారు.
అంటే బీఆర్ఎస్ పార్టీ నేతకు ఏదైతే క్యాండిడేట్కు కనీసం డిపాజిట్లు కూడా దక్కేటువంటి అవకాశాలు లేవు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఖర్చు పెట్టకుండా భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు అంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
నేను ఇందాక చూసిన ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉండరు కాబట్టి విచ్చలవిడి డబ్బులు ఖర్చు పెడతారు. నేను చూసిన కొంతమందికి ఏదో మూడు వేలు, మా లేడీస్కి ఏదో కుక్కర్లు గిక్కర్లు ఇస్తున్నారు అనేది చెప్తుర్రు. అది కాంగ్రెస్ వాళ్ళు పైసలు ఖర్చు పెడుతుర్రా, బీఆర్ఎస్ వాళ్ళు పైసలు ఖర్చు పెడతారా అనేది చూద్దాం. ఏదేమైనా ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు చాలా ఆలోచన శక్తితో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీని గెలిపించి కేసీఆర్ నాయకత్వాన్ని బలపరిచి అధికార పార్టీలో ఉండే రౌడీయిజాన్ని తగ్గించడం కోసం ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు ఉన్నారు. పైసలు ఎవరు ఖర్చు పెడుతున్నారు ప్రజలు గమనిస్తారు, ఎవరు ఎవరిని బెదిరిస్తున్నారు అనేది ప్రజలు గమనిస్తారు. అయ్యో అంతెందుకండి, మేము ప్రచారం చేసుకోవడానికి వస్తే మమ్మల్ని పది ఇరవై మంది రౌడీలు వచ్చి నన్ను బెదిరించిర్రు, నన్నే బెదిరించిర్రు. మా ఓయూ జేఏసీ నుండి కొంతమంది నిరుద్యోగ జేఏసీ నుండి వస్తే వాళ్ళను బెదిరించిర్రు. ఎందుకు బెదిరిస్తున్నారు అండి? ఎందుకు బెదిరిస్తుర్రు?
ఏమంటున్నారు బెదిరించడం అంటే ఏమంటున్నారు?
బెదిరించడం అంటే మీరు ప్రచారం చేయొద్దు, ప్రచారం చేయొద్దు, మీరు మీరెవరు, మీరు రావాల్సిన అవసరం ఏంటంటే ప్రజాస్వామ్య దేశం మనది భారతదేశం. ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, దాంట్లో తప్పేముంది? నువ్వు భయపడాల్సిన అవసరం ఏముంది? నువ్వు నిజాయితీగా గెలవాలి అనుకున్నప్పుడు, నిజాయితీగా నువ్వు ఉన్నప్పుడు నువ్వు బెదిరియాల్సిన అవసరం ఏముంది? బెదిరించిండు, సాక్షాత్తు నన్ను బెదిరించిండ్రు, మాలో టీంలో ఉండే సభ్యుల్ని బెదిరించిర్రు, వాళ్ళంతా రౌడీలు ఇట్లా పైల్వాన్లు ఎక్కువ ఉన్నారు, ఒక్కొక్కరు హైటు ఆకారం పర్సనాలిటీ తోటి ఉన్నారు. వాళ్ళు వచ్చి బెదిరిస్తున్నారు. మేము బెదిరియాల్సిన అవసరం లేదు. మేము సామరస్యంగా ఓటర్ దగ్గరికి వెళ్ళి, అమ్మ కేసీఆర్ గారి పరిపాలన ఎట్లా ఉంది, రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా ఉంది, కేసీఆర్ గారు ఎలా ఆదుకుండు, కేసీఆర్ ఏం హామీ కేసీఆర్ ఏం పనులు చేసిండు, రేవంత్ రెడ్డి ఏం హామీలు ఇచ్చిండు, ఏం పనులు చేసిండు అనేది చెప్తున్నాము. దాంట్లో భయపడ ఇప్పుడు కేసీఆర్ గొప్పగా పనిచేసిండు కాబట్టి మేము చెప్తున్నాం. నువ్వేమన్నా గొప్పగా పనిచేస్తే నువ్వు చెప్పుకో. మేము ప్రజలు అల్టిమేట్గా ప్రజలకు ఏం ఉపయోగపడుతుంది, ఏం సంక్షేమ పథకాలు ఉన్నాయనేది ఇంపార్టెంట్.
ఇప్పుడు రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని సంరక్షిస్తాం, మేమైతేనే సంరక్షిస్తామని దేశం మొత్తం తిరుగుతూ చెప్తా ఉన్నాడు. ఈ నేపథ్యంలో సొంత పార్టీ కాంగ్రెస్ అధికారం ఉన్నటువంటి రాష్ట్రంలో మరీ ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుని, ఎందుకంటే ఓటును అభ్యర్థించేటువంటి అవకాశం వెసులుబాటు ఎవరికైనా ఉంటుంది, అది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఈ నేపథ్యంలో ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నారు? మరి కాంగ్రెస్ నేతలంతా ఈ విధంగా వ్యవహరించడం ఎట్లా చూస్తారు?
అంటే రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని ప్రజల దగ్గర మెప్పు పొందడం కోసమే తప్ప, రాజ్యాంగం చేతులు పట్టుకొని దాన్ని చూపించడమే తప్ప రాజ్యాంగంలో ఉండే ఒక్క అంశాన్ని కూడా ఇక్కడ రాష్ట్రంలో ఉండే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటి కూడా దాన్ని అది చేస్తలేదు, దాని సిద్ధాంతాన్ని పాటిస్తలేదు. నేను ఇప్పుడు చెప్పినాను, మేము నా మామూలుగా మేము ప్రచారం చేసుకుంటూ పోతూ ఉంటే మమ్మల్ని బెదిరిస్తుర్రు. పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిస్తే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లాక్కున్నది రాజ్యాంగంని ఏడా మీరు అమలు చేసినట్టండి? పోనీ రాజ్యాంగం ప్రకారం పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినప్పుడు ఆ ఎమ్మెల్యేలని డిస్క్వాలిఫై చేయండి అని చెప్పేసి నువ్వే రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నావు, వాళ్ళని ఎందుకు డిస్క్వాలిఫై చేస్తలేరు? ఇవాళ ఏమనంటే ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఆ కండవా కాంగ్రెస్ కండవా అనేది మాది కాదని మాట్లాడుతున్నారు. అంటే అడ్డగోలు అబద్ధాలు మాట్లాడుతూ వాళ్ళు మాట్లాడే మాటలకు వాళ్ళు చేస్తున్న విధానానికి ఒక్కటి కూడా పొంతన లేని మాటలు మాట్లాడుతూ పొంత పొంతన లేని విధానాన్ని అవలంబిస్తున్నారు. రాహుల్ గాంధీ చెప్పే రాజ్యాంగం సిద్ధాంతం ఇక్కడ ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని పనిచేయడం లేదు.
హోంశాఖ కూడా రేవంత్ రెడ్డి దగ్గరనే ఉన్నది కదా, ఈ విధంగా వివరించడం దట్టు రేవంత్ రెడ్డి పక్కన నియోజకవర్గం, ఆయన నివాసానికి సంబంధించి ఆనుకొని ఉన్నటువంటి నియోజకవర్గమే హైదరాబాద్ సిటీలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం ఎట్లా చూడొచ్చు అంటారు? ఎందుకంటే ఎన్నికలు ఎవరైనా వెళ్తారు, ఎవరైనా ఓటును అడిగే అవకాశం ఎవరికైనా ఉంటుంది. ఈ నేపథ్యంలో టార్గెట్ చేసి బెదిరించడం, భయాందోళనలకు గురించడం ఎందుకు, ఎట్లా చూస్తారు ఇదంతా?
ఇదంతా చే చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది అంటే, నేను గెలవాలి, ఎవరిని బెదిరించైనా గెలవాలి, ఎవరికి ఎలాంటి అడ్డగోలు హామీలు ఇచ్చైనా గెలవాలని ఒక ఆలోచన విధానంతో రేవంత్ రెడ్డి గారు ఉండు తప్ప, ఈ రాష్ట్ర ప్రజలకి నా దగ్గర హోం శాఖ ఉంది, లా అండ్ ఆర్డర్ని ఎట్లా కాపాడాలి, ప్రజలకి ఎట్లా సర్వీస్ చేయాలి ఒక ఆలోచన ధోరణి రేవంత్ రెడ్డి గారికి లేదు, ముఖ్యమంత్రి గారికి లేదు.
ఎంతసేపు ఏ ఎలక్షన్లు ఎట్లా గెలవాలి, ఎవరిని బెదిరించాలి, ఎవరి దగ్గర ఎట్లా డబ్బులు లాక్కోవాలి, ఏ పేరుతోటి ఏ విధంగా డబ్బులు లాక్కోవాలి అనే ఒక ఆలోచన ధోరణి తప్ప ఆ డబ్బులు లాక్కున్న డబ్బులు ఢిల్లీకి మూటల రూపంలో ఎలా పంచా పంపించాలి అని ఒక ధోరణితోటే ఉన్నాడు తప్ప లాండ్ ఆర్డర్ మీద కానీ, నిన్న జ నిన్న జరిగిన అదే వికారాబాదులో రోడ్డు ప్రమాదం గురించి కానీ, ఏదైతే టన్నల్ ఏదైతే ఉందో ఆ టన్నల్ గురించి కానీ, ఇలాంటి వాటిపైన ఫోకస్ లేకుండా బెదిరించాలి, డబ్బులు లాక్కోవాలి, ఢిల్లీకి పంపించాలి, ఇంతే తప్ప ఆయన గురించి సంక్షేమం గురించి కానీ లాండ్ ఆర్డర్ గురించి కానీ అవగాహన లేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
మీరు చూస్తున్నంత వరకు బీఆర్ఎస్ సంబంధించి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎంత పర్సెంటేజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి మెజారిటీ?
అయితే గత సాధారణ ఎన్నికలకి ఈ ఎన్నికలకి కొంచెం వ్యత్యాసం కనిపిస్తుంది. సాధారణ ఎలక్షన్లలో పర్సంటేజ్ దాదాపుగా నలభై నలభై ఐదు నలభై ఆరు పర్సెంటేజ్ అయిందట. కానీ అప్పటికి ఇప్పటికీ ప్రజల్లో చైతన్యం బాగా పెరిగిపోయింది. ఎందుకంటే సాధారణ ఎన్నికల్లో కేసీఆర్ ఇచ్చిన హామీల కంటే ఎక్కువ హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఆ హామీలను చూసి ప్రజలు హైదరాబాద్ వాళ్ళు మోసపోలేదు, కొంత రూరల్లో అక్కడిక్కడ మోసపోయారు. ఆ హామీలు ఆ టైంలో కూడా అలాంటి వంద హామీలు ఇచ్చినప్పటి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినప్పటికీ కూడా హైదరాబాదులో ఉండే అన్ని నియోజకవర్గాల్లో ఉండే ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీ IT రంగానికి కావచ్చు, కేసీఆర్ చేసిన డెవలప్మెంట్ కావచ్చు, నలభై ఆరు ఫ్లైఓవర్లు కావచ్చు, ట్రాఫిక్ క్లియరెన్స్ కూడా చాలా మనకి ఇబ్బంది లేకుండా ఉండే కేసీఆర్ ప్రభుత్వంలో. వీటన్నిటిని గమనించే ప్రజలు ఉండే ట్విన్ సిటీస్లో ఉండే ప్రతి ఎమ్మెల్యేను బీఆర్ఎస్ పార్టీని గెలిపించారు. కానీ ఆ ఎన్నికలకు ఈ ఎన్నికలకు నాలుగు వందల ఇరవై ఇచ్చిన హామీల్ని రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు. కాబట్టి ఈరోజు ప్రజలు ఏం ఆలోచిస్తారంటే ఆ హామీల్ని మనం ఇక్కడ బై ఎలక్షన్లో నెరవేర్చుకోవాలనుకుంటే ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ పెంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన సునీతమ్మ గారికి ఓట్లేసి గెలిపించాలనే ఆలోచనతోటి ఈ జూబ్లీ ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ పెరుగుతుంది. ఆ పెరిగే ఓటింగ్ పర్సెంట్లో మా మెజ మేము ఆల్రెడీ ఇక్కడ ప్రజల వాళ్ళ ఆలోచన విధానాన్ని చూసినా, వాళ్ళతో మాట్లాడే విధానం చూసినా కానీ వాళ్ళు ఆల్రెడీ మేము బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఓటేస్తున్నామని చెప్తున్నారు. మాతో స్వచ్ఛందంగా మేము అడగాల్సిన అవసరం లేదు, మీరు రావాల్సిన పనే లేదు, మేము రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పనులు ఏమీ చేయలేదు, చాతగాని ముఖ్యమంత్రి, దద్దమ్మ ముఖ్యమంత్రి అని చెప్పేసి ప్రజలు అంటున్నారు. మేము కూడా డిసైడ్ అయిపోయిన వాళ్ళ విధానాన్ని చూసి కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, బొంద పెడుతుండ్రు ఈ ఇక్కడి ప్రజలు, బీఆర్ఎస్ పార్టీకి పబ్బం కడుతున్నారు. కాబట్టి మేము కూడా మా ప్రయత్నం అంతా ఎక్కువ మెజార్టీ కోసం గెలుపు అయిపోయింది. ఎందుకంటే మా రామన్న రోడ్ షోకు ప్రజలు బ్రహ్మాండంగా వస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఈ ఎర్రగడ్డ డివిజన్కి డాక్టర్ పల్లా రాజేశ్వర గారు ఇక్కడ డివిజన్కి ఇన్ఛార్జు, ఆయనతోటి కూడా జనాలు స్వచ్ఛందంగా వచ్చి ర్యాలీ చేస్తుంటే మేము డోర్ టు డోర్ ప్రచారం గెలుస్తుంటే సంతోషంగా వాళ్ళే కారు కేసీఆర్ అంటున్నారు. కాబట్టి ఈ గెలుపు అయిపోయింది, కేవలం మెజార్టీ కోసమే మా ప్రయత్నం.